Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. నేను ఈరోజు ధనత్రయోదశి రోజు చేసుకున్న పూజా విధానం అండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. నాకు వీలైనట్టుగా నాకు నచ్చినట్టుగా అయితే చేసుకున్నానని మరి ఆడంబరాలకు పోయి అయితే చేసుకోలేదు. ధనత్రయోదశి రోజు బంగారం వెండి లాంటివి కొనాలి అంటారు. ఒకవేళ మనకు స్తోమత లేకుంటే ఏదైనా ధన ఏదైనా వస్తువులు ఉప్పు కానీ చీపురు కానీ ఇంకా ఏవైనా వస్తువులు తిను తినే వస్తువులు పప్పు దినుసులు లాంటివి తీసుకోవచ్చు అన్నారు. నాకు అనుకూలంగా ఉన్న వస్తువులే నేను కొనుక్కున్నాను. బంగారం వెండి లాంటివి అయితే కొనలేదండి. సింపుల్గా నేనైతే కింద జాజుతో అలికాను. అలాగే అష్టదళ పద్మం వేసుకున్నాను. ఒక సైడ్ కుబేరా ముగ్గు అయితే వేసుకున్నాను. లక్ష గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ వేసేసి తర్వాత అక్కడ బియ్యం పోసి లక్ష్మీదేవి పటాన్ని అయితే ఏర్పరచుకున్నాను. పటాన్ని అయితే శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టుకొని వస్త్రం పెట్టుకొని మాల అయితే పెట్టేశాను. అలాగే ఒక బౌల్లో ఒక గిన్నెలో వెండి విగ్రహాలండి, విఘ్నేశ్వరుంది లక్ష్మీదేవిది అయితే పెట్టుకున్నాను. నా దగ్గర కుబేరుంది కానీ అది ధనత్రయోదశి చేసే పూజ ఏమీ లేవండి. ఇలా సింపుల్గా చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైన వేణువులు కదండి, ఆ ఐరావతాలు అటు ఒకటి ఇటు పెట్టుకున్నాను. ముప్పై మూడు కోట్ల దేవతకు ప్రతినిధి కాబట్టి ఆ ముప్పై మూడు కోట్ల దేవుళ్ళను కలిగిన ఆవు లేగను కూడా ఒకటి పెట్టుకున్నాను. తమలపాకులు అయితే ముందుగా పెట్టుకున్నాను. ధాన్యంతో కొన్ని వస్తువులు కూడా నింపాలి అన్నారు. ధాన్య నింపాలి, ధాన్యాలు అన్ని నవధాన్యాలు కూడా నా దగ్గర ఒక బియ్యం పెట్టుకున్నాను, గోధుమలు పెట్టుకున్నాను. అలాగే కుబేర కుంచుమ కూడా నా దగ్గర ఉందండి. నేను ఇప్పటివరకు దాన్ని యూజ్ చేయలేదు. అది తిరుపతిలో దొరుకుతుంది. హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి. నేనైతే రాగి తెచ్చుకున్నాను. అలా తెచ్చిన కుబేర కొంచెం ఈరోజు యూజ్ చేస్తున్నాను. టూ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చుకున్నాను. అది ఇప్పటివరకు అయితే వాడుకోలేదు, ఇప్పుడైతే వాడుకున్నాను. ఒక రాగి ప్లేట్ పెట్టి అందులో కొన్ని కాయిన్స్ పెట్టి ఆ కాయిన్స్ పైన ఈ కుబేర కుంకు కుంచాన్ని అయితే పెట్టాను. ఆ కుబేర కుంచంలో కొన్ని బియ్యం పోసి పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి గోమతి చక్రాలు, గవ్వలు, చిట్టి గాజులు, వన్ రూపీ కాయిన్, వెండిది కానీ ఇంకేదైనా ఉంటే పెట్టొచ్చు. నేను వెండిది పెట్టుకున్నాను. అన్నీ పెట్టేసి మళ్ళీ బియ్యం పోసేసి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇలా కుబేర కుంకుమ కుబేరది కొంచెం పూజ చేసుకున్నాను. ఈ కుబేర కుంకుమతోనే కుబేర అర్చన చేయాలి. కుబేర కుంకుమ అంటే గ్రీన్ కలర్లో ఉంటుంది. ప్రతి ఒక్క బుక్ స్టాల్లో పూజా స్టోర్లో దొరుకుతుంది. ఈ మధ్య కాలంలో కుబేర కుంకుమ అనేది ఎక్కువగా దొరుకుతూ ఉందండి. ఇలా కుబేర కుంకుమని ఎక్కువగా వాడుతున్నాం కూడా. అలాంటి కుబేర కుంకుమలు, కుబేర యంత్రాలు సికింద్రాబాద్లో కూడా పూజ ఉండేదండి టూ బ్యాచెస్గా. కాకపోతే ఈవినింగ్ టైంలో నైట్ అవుతుందనేసి వెళ్ళలేదు. నా ఇంట్లోనే నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. కుబేర యంత్రం కూడా పెట్టుకొని చేసుకుంటారు. కుబేర యంత్రం లేని వాళ్ళు ఒక ప్లేట్ పైన గంధంతో గీసుకోవచ్చు. అలా కూడా గీసుకుంటే పూజ అయిన తర్వాత వెంటనే తుడిచేయాల్సి వస్తుంది. అందుకని నేను ఒక పేపర్ పైన అయితే కుబేర యంత్రాన్ని అయితే గీసుకున్నాను. తొమ్మిది డబ్బాలలో నెంబర్స్ ఉంటాయి కదండి, ఆ నెంబర్స్ అయితే గీసి పెట్టుకున్నాను. ఆ రోజే యమద్వితి యమదీపం వెలిగించాలి కాబట్టి ఒక పేపర్ ప్లేట్ పైన ఐదు తమలపాకులు పెట్టి ఆ బొట్ ఆ వాటికి బొట్లు పెట్టుకొని ఉప్పు పోసి ఉప్పు పైన పసుపు కుంకుమ పెట్టేసి దీపం పెట్టి దీపంలో మూడు వత్తులు వేసి మూడు వైపులు పెట్టాను. ముఖం అంటే దీపం వెలుగు స్టా దక్షిణం వైపు ఉండాలని నేను దక్షిణం వైపు అయితే పెట్టుకున్నాను. అలాగే వాటికి అగరబత్తీలు చూయించి ఆ రోజు యముని ప్రార్థించాలి. అగరబత్తీలు చూయించి హారతి ఇచ్చి యమధర్మరాజుని మనం మొక్కుతున్నట్టుగా ప్రార్థన చేసుకొని మన మనసులో ఉండి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకోవాలి. అలాగే ద కొంచెం మనకు వీలైన బెల్లం కానీ ఏదైనా నైవేద్యం చూయించవచ్చు. నేనైతే చక్కెర కిస్మిస్లు అయితే పెట్టుకున్నాను. అదే రోజు ఎడమవైపు ఇలా నిండు చెంబు అయితే పెట్టుకున్నాను. రాగి చెంబుకు పసుపు రాసి అందులో బొట్లు పెట్టేసుకొని ఆ రాగి చెంబు జాజు అలికిన దానిపైన పద్మాలు వేసుకొని రాగి చెంబు అయితే పెట్టుకున్నాను. కడపకి ఇరువైపులా దీపాలు వెలిగించుకున్నాను. అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసాను. తులసి దళాలు కూడా వేసి ఫ్లవర్స్ కూడా వేసాను. జవ్వాది పౌడర్ వేసుకుంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, ఒక మంచి వైబ్రేషన్ ఉంటుందండి. నేను అందుకనే కొన్ని ప్రత్యేకమైన పూజలో జవ్వాది పౌడర్ ఎక్కువ ఉపయోగిస్తాం. మనం నిత్యం దీపాలు వెలిగించేటప్పుడు ఆ నూనెలో వేసిన లేదంటే గంధం కలిపేటప్పుడు మనం బొట్టు పె ఈ దీపం వెలిగించిన తర్వాత నేనైతే కాళ్ళు కడుక్కొని మళ్ళీ పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. పూజకు అన్ని సిద్ధం పెట్టుకున్నాను కాబట్టి పూజ అయితే చేయించాను. ఈ కలచం చెంబు దగ్గర కూడా నైవేద్యం అయితే ఆకులలో పెట్టి చు చేసుకున్నాను. ఇలా అయిన తర్వాత పూజ దగ్గరకు స్టార్ట్ చేసి దీపాలు వెలిగించుకొని ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఆ రోజు నైవేద్యంగా అయితే సిరా చేసుకున్నాను. పాలు పోసి పరమాన్నం లాంటివి కానీ ఏదైనా చేసుకోవాలి చేసుకొని పెడితే మంచిది లక్ష్మీదేవికి క్షీరాన్నం. నేనైతే సింపుల్గా సిరా అయితే చేసుకున్నాను. అలాగే కుబేర కొంచెం నా కుబేర యంత్రం నా దగ్గర లేదు కాబట్టి ఇలా అయితే గీసుకొని తమలపాకు పెట్టి వాటిపైన కాయిన్స్ అయితే పెట్టుకున్నాను. ఆ కాయిన్స్కి పసుపు కుంకుమ అక్షంతలు అలాగే తొమ్మిది పూలు అయితే పెట్టుకున్నాను. ఇలా తొమ్మిది పూలు పెట్టుకోవాలి, తొమ్మిది కాయిన్స్ పెట్టుకోవాలి. ఆ కాయిన్స్ మళ్ళీ ఏం చేయాలంటే బీరువాలోనే పెట్టుకోవాలండి. మనకి ఏదైనా అవసరం ఉండి వాడుకోవచ్చు, లేదంటే ప్రత్యేకంగా అయితే ఆ బీరువాలోనైతే పెట్టుకోవాలి. కుబేర యంత్రం కూడా శుభ్రం చేసుకొని కుబేర యంత్రం మనం ప్లేట్ పైన గీస్తే అది మళ్ళీ నెక్స్ట్ డేనే తుడిచేస్తాం కదండి. అందుకని నేను ఇలా పేపర్లో అయితే వేసుకున్నాను. ఆ పేపర్ భద్రంగా బీరువాలో నెక్స్ట్ డే పెట్టుకోవచ్చు. ఇది సాయంకాలం చేశానండి నేనైతే. తొమ్మిది కాయిన్స్ పెట్టుకున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత ఇలా పువ్వులు అయితే తొమ్మిది అలంకారం చేశాను. ధాన్యం నింపుకోవాలండి. ఒక చిన్న బిందెలో బియ్యం పెట్టుకున్నాను. ఒక చిన్న బిందెలో గోధుమలు అయితే నింపి పెట్టుకున్నాను. ఇలా తొమ్మిది పూలు కూడా అలంకారం చేసుకున్నాను. ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా పెట్టుకున్నాను. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ మళ్ళీ ఏదైనా పూజకు చేసేటప్పుడు వాడుకోవచ్చు. ఈ కుబేర యంత్రం పూజ అయిపోయింది. హారతి ఇచ్చేసాను. నైవేద్యం కూడా చూయించేసానండి. ఇలా సింపుల్గా చేసుకున్నాను. కుబేర యంత్రం పూజ, కుబేర కుంచ పూజ, అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. కుబేరునికి మా ఫోటో కుబేరుని లేకపోతే ఇలా చేసుకోవచ్చు, ఏది లేకపోతే లక్ష్మీదేవికి కూడా చేసుకోవచ్చండి. మన స్తోమతకు తగ్గట్టు మనకు అనుకూలంగా పూజ అయితే చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఇలా చేయాలని ఏమీ లేదు. ఆవు లేగ కూడా పూజ చేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు అయితే పెట్టాను. ఏదైనా నమ చదువుకోవచ్చండి. ఏది రాని వాళ్ళు శ్రీమాత్రే నమః అనొచ్చు, ఓం శ్రీ లక్ష్మీదేవి అని కూడా చదవచ్చు. నేను పటాకాన్ని పటాన్ని ముందు అలంకారం చేశాను, పువ్వులు మాత్రమే పెట్టుకున్నాను. ఇరువైపులా ఏనుగులు కూడా పెట్టుకున్నాను. ఒక గిన్నెలో పసుపు, ఒక గిన్నెలో కుంకుమ అయితే వేసి ఇలా తమలపాకులు అయితే పెట్టుకున్నానండి. నైవేద్యం కన్నా దేనికైనా వస్తుంది కదా అన్నట్టుగా ఇలా పెట్టుకొని ఓం నమస్తే సు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే సర్వాగ్నే సర్వవర్ధే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే ఆధ్యానరహిత దేవి ఆదిశక్తి నమోస్తుతే యోగాగ్ని యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే శూల సూక్ష్మ మహారౌదే మహాశక్తి మహారుదే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే పద్మాసన స్థితిదేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత పరబ్రహ్మ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. ఇలా లక్ష్మి అష్టకం చదువుకున్నాను. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి ఏమమయే అలా చదువుకున్నాను. మహాలక్ష్మి అష్టకం చదువుకున్నాను. అష్టలక్ష్మి స్తోత్రం చదువుకున్నాను. నాకు కలిగినంతలో ఇలా నూట ఎనిమిది నామాలు అయితే కూడా చదువుకున్నాను. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వ భూతహిత ప్రదాయే నమః, శ్రద్ధాయ నమః, విభూత్యే నమః, సురభ్యే నమః, పరమాత్మికాయ నమః, వాచ్యే నమః, పద్మాలయే నమః, పద్మాయ నమః, శుచే నమః, స్వాహాయ నమః, స్వాధాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యాయ నమః, లక్ష్మ్యే నమః, నిత్యపుష్టాయ నమః, లక్ష్మీ నమః, హిరణ్యే నమః, నిత్యపుష్టాయ నమః, వివర్యే నమః, ఆదిత్యే నమః, దిత్యే నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాఖ్యే నమః. ఇలా వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరం చదువుకున్నాను. ఆ కుబేర కుంకుమతోటి ఈ అర్చన చేసుకోవాలండి. కుబేర కుంకుమ లేని వాళ్ళు కుంకుమతో అయినా చేసుకోవచ్చు, లేదా అక్షంతలతో చేసుకోవచ్చు, లేదా పువ్వులతో చేసుకోవచ్చు. నేను ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను. ఈ కుంకుమ అర్చన తర్వాత మనం ఈ కుంకుమని తీసి జాగ్రత్తగా పెట్టుకొని ప్రతి ఉదయము సా పొద్దున స్నానం చేయగానే ఈ బొట్టునైతే పెట్టుకోవాలి. కుబేర కుంకుమ చేస్తే కూడా స్నానం చేసిన వెంటనే ఈ కుబేర కుంకుమను ధరిస్తే చాలా మంచిది. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వాడుతున్నాం కదండి కుబేర కుంకుమను. అలాగే మనం వీలు కాని ఐదు రోజులు ఈ అర్చన చేసిన పూజ కుంకుమ వాడకూడదండి. మామూలుగా మన కుంకుమ పెట్టుకోవాలి. ఈ కుబేర కుంకుమ కానీ కుంకుమార్చనది కానీ ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే మాత్రమే ధరించాలి. అలా తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యం చూయించేసి పండ్లు అయితే నైవేద్యం పెట్టుకున్నాను.
జాంపండు, ఇలా ఆరెంజ్, కివి, అలాగే టెంకాయ కూడా కొట్టుకొని నారికేల సమర్పయామి, నారికేల ప్రసాదం పెట్టి సిరా ప్రసాదం పెట్టుకొని అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇలా సింపుల్గా నా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎంతమంది ధనత్రయోదశి పూజ చేసుకున్నారో కమెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ డే కూడా కొంచెం పూజలు చేసుకునేది ఉంటుంది. అలాగే అమ్మవారికి క్షీరాన్న ప్రసాదం అంటే చాలా ఇష్టం. దానితో పాటు పచ్చి అంటే పాలు వేడి చేసి కొంచెం చక్కెర వేసి నైవేద్యంగా చూయించవచ్చు. అవి మళ్ళీ మనం కాఫీ కానీ టీ కానీ పెట్టుకోవచ్చు. ఇలా అమ్మవారికి పాలు నైవేద్యం పెడితే చాలా మంచిది. అలాగే అమ్మవారికి నెయ్యి దీపాలు వెలిగిస్తేనే మంచిదండి. నెయ్యి దీపాలు వెలిగించలేము అనుకున్న వాళ్ళు నువ్వుల నూనెతో కూడా దీపాలు వెలిగించవచ్చు. ఇలా ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు అయితే పూజ చేసుకుంటాము. అలాగే ఎవరికి ఆనవాయితీ ఇది పూజ చేయాలంటే ఆనవాయితీ కావాలా అన్నట్టుగా ఏమీ లేదండి. ఆనవాయితీ అంటూ ఏమీ లేదు ఈ పూజకు. మనం ఇష్టం వచ్చి మనసుకు నచ్చితే చేసుకోవచ్చు, అంతేనండి. నేనైతే ఇదే మొదటిసారి పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే తామర గింజలు చిట్టి గాజులతో కూడా అష్టోత్తరం చదువుకున్నాను. ఇలా తామర గింజలు చిట్టి గాజులు లాంటివి ఒకసారి తెచ్చుకుంటే మనం ఎప్పుడు కూడా ఉపయోగించవచ్చండి. పూజ కంప్లీట్ కాగానే వాటిని భద్రపరిచి ఒక బాక్స్లో వేసి పెట్టుకొని మళ్ళీ పూజలప్పుడు తీయొచ్చు. నూట ఎనిమిది కాయిన్స్ కూడా అమ్మవారికి ఇలా పెట్టుకున్నాను. సింపుల్గా చేసుకున్న ధనత్రయోదశి పూజ అండి. మీలో ఎంతమంది చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. అలాగే గోల్డ్ కొనుక్కోలేని వాళ్ళు గోల్డెన్ అయితే నేను పాత గోల్డ్ని కొంచెం కడిగి అక్కడ అయితే పూజలో పెట్టుకున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు అయితే పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. హారతి ఇచ్చేసాను. అంతా అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు చేసుకున్న అర్ఘ్యం ఇచ్చాను. ఇది నేను చేసుకున్న ధనత్రయోదశి పూజ. మీరు ఎంతమంది పూజ చేసుకున్నారో కమెంట్ చేయండి. నాలాగే మీరు కూడా చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. ఇదే కుబేర కొంచెం కొంచెండి కొంచెం అంటారు. ఇలా సింపుల్గా చేసుకున్నాను ఈ పూజ అంతా కూడా. శీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తునకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. ఇలా సింపుల్గా పాటలు పాడి నేను హారతి అయితే ఇచ్చుకున్నాను. అన్నిటికీ ధూపం దీపం నైవేద్యం అయితే చూయించుకున్నాను.